కాంగ్రెస్ ఆరు గ్యారెంటీల పేరిట పదమూడు హామీలు ఇచ్చిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. లోక్సభ ఎన్నికల కోడ్ రాగానే హామీల విషయంలో చేతులెత్తేసే పనిలో హస్తం పార్టీ ఉందని ఆరోపించారు. శాసనసభలో ఓటాన్ అకౌంట్పై జరిగిన చర్చలో కడియం శ్రీహరి పేర్కొ పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ఆరు మాసాల్లో కూడా ఇచ్చిన హామీలు అమలు చేసేలా లేదని విమర్శించారు. కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీల్లో భాగంగా నిరుద్యోగ యువతకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారని, కానీ దీని గురించి బడ్జెట్లో ప్రస్తావన లేదని తెలిపారు. యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్న విషయాన్ని గుర్తు చేశారు. వీటికి కూడా బడ్జెట్లో ఎక్కువగా ఎక్కడా కేటాయింపులు లేవని కడియం శ్రీహరి ఆరోపించారు.
బడ్జెట్లో పెట్టిన ఈ రైడర్తోని దీన్ని కాలయాపన చేయడానికే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. నాకు తెలిసి నాకు తెలిసి వచ్చే ఆరు మాసాలలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఈ హామీలను నెరవేర్చే పరిస్థితి లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కావాలనే లోక్సభ ఎన్నికల కొరకు ఆగి ఎలక్షన్ కోడ్ రాగానే కోడ్ వచ్చింది మేము ఏం చేయలేకపోతున్నామని చేతులెత్తేసడానికే ఈ ప్రతిపాదన అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మినిస్టర్ గారు.